ఇప్పుడైతే మనం నాంపల్లి గుట్టకి వెళ్తున్నాం. స్పెషల్ ఫేమస్ ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది గుట్ట పైన, చూడడానికి బాగుంటుంది. ఇక వేములవాడ కమాన్ ఇది. ఇక్కడ నుండి మనం ఆ వేములవాడ అవుట్స్కర్ట్ వచ్చినాం. నాంపల్లి గుట్ట ఎంట్రన్స్ ఇది. కోతులు అయితే ఎవరో ప్రసాదం అయితే తింటున్నాయి. ఇక్కడ నుండి అక్కడ వేములవాడ కనబడుతుంది చూడండి మొత్తం.
బ్యాక్గ్రౌండ్ నేను అడిగినప్పుడు
కార్లు అయితే కాలుతున్నాయి. ఇదే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మా దర్శనం అయితే అయిపోయింది.
ఎంత అడిగాడే ఇట్లా ఎక్కేస్తంటే మరి ఎటు ఏమవుతుందో. లక్ష్మీ నరసింహస్వామికి గోవిందా గోవిందా.
అయ్యా.
మెల్లగా ఇగో ఇట్లా మెల్లగా కోతులు ఉన్నాయి అందుకని చెప్తుండ్రు. విన్నావా?
రండి బిడ్డ, కోతి వస్తుంది.
రారా.
రండి.
వెరీ గుడ్. అది
పోరా అటు పోరా.
తండ్రి అనుమానం లేకుండా మంచిగా ఉండాలి బాంచను, మంచిగా ఇయ్యాలి బాంచను, ఏ అనుమానం ఉండాలి తండ్రి బాంచను, నరసింహస్వామి బాంచను, తండ్రి బాంచను, నరసింహస్వామి బాంచను.
అంతే దెబ్బకి.
వచ్చేడు చీకటి అయినాకనే బాక్సులు పెడతాను, డాన్స్ చేసావు.
ఇప్పుడైతే అక్కడికి వెళ్ళబోతున్నాం మనం. ఆ లోపల మొత్తం హిరణ్యకశిపుడు, భక్త ప్రహ్లాదుడు ఈ విగ్రహాలు ఉంటాయి, చూద్దాం రండి. ఏటారా? లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపం చూడండి. మనం ఆ పైనుండి ఇప్పుడు కిందికి వచ్చినాం, ఎందుకంటే మొక్కుబడి ఉంది కాబట్టి ఇక్కడ వంటలు వండుకొని తినాలి. మా అమ్మ అయితే ఇక కట్టె పొయ్యిలు పెట్టేసింది. అక్కడ మటన్ కొడుతుర్రు. అరే బాబు, ఏ విను విను రాని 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 వచ్చిందా? మేము వండుకున్నాం కదా, వీళ్ళు కూడా ఊర్లో ఉంటారట. వాళ్ళు కూడా మాకు ఇంత ఫుడ్ కావాలని వచ్చారు. వాళ్ళకు మా అమ్మ అయితే సర్వ్ చేసింది. మాతో పాటు ఈ ఊర్లో ఉన్న కొంచెం పేదవాళ్ళకు కూడా ఫుడ్ కూడా ఇవ్వాలి, వాళ్ళకు కూడా మటన్ ఇవ్వడం జరిగింది.